ఒక్కడిగా ఎదగడం ముఖ్యం కాదు, సమిష్టిగా సమన్వయం సహకారంతో వెళ్తే ఉన్నత స్థానానికి ఎదగొచ్చు అనే దానికి నిదర్శనమే BRK news ఛానల్ అని BRK news channel chairman Bolla Ramakrishna అన్నారు. ఖమ్మం జిల్లాలో బీఆర్కే ఛానల్ బృందం పర్యటించింది. బీఆర్కే టీవీ ఛానల్ను ఆదరిస్తున్న ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు BRK channel chairman Bolla Ramakrishna. నగరంలోని మినర్వా గ్రాండ్ హోటల్లో బీఆర్కే బృందం ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. బీఆర్కే శాటిలైట్ ఛానల్ అతి తక్కువ వ్యవధిలోనే ప్రజల మన్ననలు పొందిందని, అంతేకాకుండా ఈ ఛానల్ మిగతా ఛానళ్లతో పోటీ పడుతోందని చైర్మన్ అన్నారు. త్వరలో దీన్ని ఇంకా విస్తృతపరుస్తామని ఈ సందర్భంగా బొల్ల రామకృష్ణ అన్నారు. చైర్మన్ బొల్ల రామకృష్ణ చాలా పట్టుదల వ్యక్తి అని, ఏదైనా అనుకుంటే ఖచ్చితంగా సాధించేదాకా వదిలిపెట్టడని బీఆర్కే ఛానల్ ఎడిటర్ చంద్రమోహన్ అన్నారు. బీఆర్కే ఛానల్ 3 నెలల్లోనే 2 మిలియన్ సబ్స్క్రైబర్స్ సాధించడం సంతోషం కలిగించిందని, ఇంకా విస్తృతంగా ప్రజల మధ్యకి వెళ్లాలని తాము కోరుకున్నట్లుగా తెలిపారు. త్వరలో బీఆర్కే భక్తి ఛానల్ వస్తుందని, దానిని కూడా ప్రేక్షకులు ఆదరిస్తారని చంద్రమోహన్ ఆశాభావం వ్యక్తం చేశారు.